ఎలక్ట్రిసిటీ కరెంటుకి ఎంత ఇబ్బంది అవుతుందంటే కరెంట్ మీటర్లు వచ్చినాయా ఒకసారి అడగండి వాళ్ళని. కరెంటు మీటర్ల కోసం చెప్పుల రేట్లు తిరుగుతున్నారు, వచ్చినాయా? వాళ్ళు ఎక్కడ ఎక్కడ పోయి ఉండాలి, అక్కడ ఎట్లా పోయి ఉండాలి? దాని గురించి ఆలోచించరు. ఒక్కదాని గురించి మాత్రం కొట్లాడుకుంటారు. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అంకుల్ మీరు కూడా పోయి చూసి వచ్చిర్రు కదా, మరి మీరెందుకు మాట్లాడరు? మీ గవర్నమెంటే ఉంది కదా, ఒక్కసారైనా సీఎం రేవంత్ రెడ్డి గారిని దీని గురించి మీరు అడిగినరా? ఒక రిప్రజెంటేషన్ దీని గురించి మీరు ఇచ్చిండ్రా అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి? దాని గురించి ఏం మాట్లాడరేంది, ఏం పట్టించుకోరేంది, వాళ్ళ పరిస్థితి ఏంది? ఇక మరి ఇంకో విషయం, పాఠ్య పుస్తకాల విషయం అందరికీ తెలిసిందే. ఇరవై నాలుగు లక్షల పాఠ్య పుస్తకాలంటే రిటర్న్ తీసుకుంటున్నారంట. అసలు నిజంగా గమ్మత్ అనిపిస్తుంది. పాపం ఉపాధ్యాయులు అందరూ చదువు ఎప్పుడు మానేసి ఆ పుస్తకాలు చింపుకుంటూ అంటేసుకుంటున్నారు, చింపుకుంటూ అంటేసుకుంటున్నారు. ముందు మాట చూసుకోలే, ఏమన్నా అంటే పాత సీఎం పేరుంది అవన్నీ రిటర్న్ తీసుకోండి, ఐదు కోట్లైనా వృధా అయినా పర్వాలేదు రిటర్న్ తీసుకోండి. జీవన్ రెడ్డి అంకుల్ ప్రభుత్వ ఖజానా గురించి ఏదో మాట్లాడినట్టున్నారు కదా, మరి రాష్ట్ర ప్రభుత్వ ఖజానా గురించి మీరు ఆలోచించారా జీవన్ రెడ్డి అంకుల్? దాదాపు ఐదు కోట్ల రూపాయలు వృధా అవుతున్నాయి. అక్కడ చూడండి, పక్క రాష్ట్రం ఎన్డీఏ కూటమి సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది, సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత నిన్న మొన్న ప్రమాణ స్వీకారం చేసిండ్రు. పాఠ్య పుస్తకాలు పాత సీఎం బొమ్మ ఉంది పేరుందని చెప్పేసి వృధా చేయకండి, డబ్బు వృధా కావద్దు, పిల్లల భవిష్యత్తు మీద దెబ్బ పడుతుంది, ఏం కాదు పనిచేసేయండి అని చెప్పేసిండు. అది ఉదార స్వభావం అంటే, అది స్వభావం. ఆయనను చూసన్న బుద్ధి నేర్చుకోమనండి మీ రేవంత్ రెడ్డి గారిని, సీఎం గారిని. ఓ మీకు అట్లాంటివి కావాలి రాజకీయాలు. మీరు పట్టభద్రుల ఎమ్మెల్సీ కదా, మరి పిల్లలకు పాపం పుస్తకాలు వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు ఎదురు చూడాల్సిన పరిస్థితి. ఇటు ఉపాధ్యాయులకి పని, అసలు పని మానేసి ఇంకో పని పెట్టిండ్రు, చింపుడు అతికిచ్చుడు, చింపుడు అతికిచ్చుడు, ప్రభుత్వ ఖజానాకి గండి. ఇదా మీరు చేసేది? నేను నిన్ననే ఒక ప్రముఖ పత్రికలో చూసినాను, జగిత్యాల జిల్లా కంటే చిన్న జిల్లా, పెద్దపల్లి జిల్లా, అక్కడ మంత్రి గారు ఏడు వందల కోట్ల రూపాయల కోకోకోలా కంపెనీని తీసుకొని వెళ్ళిపోయిండు. మీరేం చేస్తున్నారు MLC Jeevan Reddy uncle? Senior నాయకులు కదా, మీ ప్రభుత్వమే ఉంది కదా, రైతుల పక్షపాత అంటారు కదా మీరు. మన జిల్లాకి అసలు ఎందుకు రావడానికి, కోకోకోలా కంపెనీ రావడానికి అన్ని అర్హతలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా అతిపెద్ద మ్యాంగో మార్కెట్ ఉంది, దానికి కావాల్సినటువంటి ముడి సరుకులన్నీ మన జిల్లాలో సమృద్ధిగా దొరుకుతాయి.